ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉత్తమ్ పద్మావతి గారికే.
పద్మావతి గారి నాయకత్వం. బర్మావత్ మల్సూర్కే, ఉంగరం గుర్తుకే, ఉత్తమ్ పద్మావతి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఆయన పేరు చెప్పు.
సో ఉంగరం గుర్తుకే. అమ్మా, అమ్మా, ఈ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీ.
ఉంగరం గుర్తు ఓటేసి నన్ను గెలిపిస్తే మీ అందరి సమస్యలు తీరుస్తానని కోరుకుంటున్నాను. ఈసారి నన్ను గెలిపించాలి. మల్సూర్, నాకు మన గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా నన్ను మా గ్రామ ప్రజలందరూ నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా నా పేరే సూచించినారు. మా ఊళ్ళో సమస్య ఏంటంటే, నాకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు. మా గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరు అందరికీ, ప్రతి ఒక్క తమ అన్నకి, తమ్మునికి, చెల్లెకి, అందరికీ పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ, ఒక యువకుడిని నన్ను గెలిపించుకుంటే మన గ్రామంలో జరుగుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం చేస్తానని మా గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. ఫస్ట్ సమస్య ఏంటంటే మాకు వాటర్ సమస్య. వాటర్ సమస్య రైతుల గురించి అయినా, తాగునీరైనా, సాగునీరైనా మాకు సమస్య ఫస్ట్ ఉన్నది వాటర్ సమస్య. అది మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి నీటి ఏ తాగునీరుకైనా సాగునీరుకైనా శాయశక్తులా ప్రయత్నించి ఆ శాశ్వత పరిష్కారం నీళ్ళ సమస్య కూడలికి అనేది లేకుండా చేయాలని నా మొదటి సమస్యగా నేను భావిస్తున్నాను. రెండవ సమస్య మాకు నీళ్లు, మాకు పోయినసారి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన గవర్నమెంట్లో వచ్చిన ఇల్లు తప్ప ఇప్పటిదాకా ఏ ఒక్క ఇల్లు కూడా మాకు రాలేదు. ఈసారి గవర్నమెంట్ ఉంది, మేడం గారితో కొట్లాడి మా ఊళ్ళో ఈ 3 సంవత్సరాల గవర్నమెంట్లో ఒక్క ఇల్లు లేకుండా పూర్తి చేసే బాధ్యతగా నేను తీసుకుంటానని మా గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాకు చెక్ డ్యామ్లు పోయినసారి గవర్నమెంట్లో చెక్ డ్యామ్ కట్టిన చెక్ డ్యాములు ఏదంటే పనికల్లోడు ఏదో శాస్త్రం చెప్పినట్టు పందిరేస్తే కుక్క తోక కదిలి తెగి కింద పడ్డట్టు చెక్ డ్యామ్ కడితే కట్టిన చెక్ డ్యామ్ ఒక 3 నెలలకు కూలిపోయింది. దానికి పోయినసారి గవర్నమెంట్లో ఎంతమంది చెప్పినా కూడా దాన్ని పరిష్కరించే నాదుడు లేడు. మాజీ సర్పంచ్ గారు అయినా కూడా ఏదైనా పాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్లు కట్టించిన రెండు ట్యాంకులు ఉన్నాయి. పాత మాజీ సర్పంచ్లు కట్టించిన కాంగ్రెస్ పార్టీ తరపు చేసిన బోర్లే ఉన్నాయి తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళ జేబుల కోసం చూసుకుంటూ నింపుకుంటూ అవతల పడుతారు తప్ప ఊరి సమస్యను ఎవరు పరిష్కరించలేదు. దయచేసి, ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మాకు ఈ ప్రభుత్వం ద్వారా మాకు వచ్చే లబ్ధులన్నీ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, నేను పుట్టిన ఉన్నప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, మళ్ళీ ఏ గవర్నమెంట్ మాకు రేషన్ కార్డులు వేయలేదు. ఉత్తమ్ సార్ దయ వల్ల, మేడం గారి దయ వల్ల, అన్న రేవంత్ వారి సూచనలతోటి మాకు ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి, అన్ని రేషన్ కార్డులు వచ్చినాయి. సన్న బియ్యం వచ్చింది, 200 యూనిట్ల కరెంట్ ఉచితంగా పంపిస్తున్నారు మాకు. అదేవిధంగా మా గ్రామ ప్రజలందరూ మన అభ్యర్థిని గెలిపించుకొని మేడం గారికి పంపిస్తే నేను మీకోసం ముందుండి నేను కొట్లాడతా. కొట్లాడి మనకు ఏ సమస్య వచ్చినా నేను సహకరిస్తా. మీ కష్టాన్ని నేను తీసుకుని నన్ను ఒక ఓటు వేసి గెలిపిస్తే మీ బాధలు తీర్చే ఒక మంచి మంచి మనిషిగా పేరు వస్తుంది, నేను సాధించుకుంటానని తెలియజేస్తూ, ఇంకో సమస్య మాకు కరెంటు సమస్య ఉందండి. కరెంటు సమస్య ఏ ఒక్క వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా ఆ కరెంట్ అనేది ఒకవేళ కరెంటు పోతే మళ్ళీ తెల్లారి దాకా వచ్చే పరిస్థితి లేదు. మా మేడం గారికి నేను ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఉర్లుగొండ సబ్ స్టేషన్ కాంచి మా కూడలికి 3 ఫేజ్ కరెంటు సర్వారం ఫీడర్ లేకుండా మాకు ఒకటి సర్వారం కట్ చేసి మాకు స్పెషల్గా మా కూడలికి ఒక ఫీడర్ పెట్టియాలని మేడం గారు నేను అభ్యర్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఎస్ఆర్ఎస్పి కెనాల్ కాలువ మాకు ఫేజ్ 3 కింద మాకు మా చెరువు లేకుండా వాళ్ళు పోయినసారి వాళ్ళు నాయకులు ఏం చేస్తారంటే వాళ్ళు మా పొలాలలో నీళ్ళు వస్తే, చెరువులో నీళ్ళు వస్తే మా పొలాలు ఇలా జాలపడతాయని వారి కాలువను మొత్తం పక్క సైడ్ పట్టించారు. ఇప్పుడు దాకా మా చెరువు కాలువ లేదు. దానికి ఎస్ఆర్ఎస్పి కాలువ రేపు 244 కోట్లతోటి మంత్రి గారు లిఫ్ట్ ఇరిగేషన్ చేసిరు మోతే మండలానికి. అది మాకు ఎస్ఆర్ఎస్పి కాలువ ఒకటి మాత్రం మా చెరువుకు రావాలి. దానికోసం కూడా నేను సార్ నాకు ప్రయత్నిస్తా, కోరుకుంటా. అదేవిధంగా దాన్ని కూడా నేను శాయశక్తులా ప్రయత్నిస్తా. ఇదే నా సమస్య, ఊరి సమస్య. డ్రైనేజ్ కాలువలు, మురికి కాలువలు అన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు. అవన్నీ కూడా నేను తీరుస్తానని మాటిస్తున్నాను సార్. ఉంగరం గుర్తుపై ఓటేసి అఖండమైన మెజార్టీతోటి గెలిపించాలని మా ఊళ్ళో ఉన్న చిన్నయ్యలు, పెద్దలు, బాలలు అందరికీ పేరు పేరున అందరికీ పాదాభివందనం చేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.